మెడ్సీ ఐవీఎఫ్ ఉచిత సంతాన సాఫల్య చికిత్స శిబిరం ఏప్రిల్ పదిహేను నుండి మే పదిహేను వరకు.
నమస్తే, welcome to Suman T V news. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలలో మెగాస్టార్ Chiranjeevi ఎంట్రీ కన్ఫర్మ్ అయిందా? తాజాగా ఆయన ఇద్దరి వ్యక్తుల కోసం సపోర్ట్గా చేసినటువంటి వీడియోతోటి నేరుగానే రాజకీయ కురుక్షేత్రంలోకి దిగబోతున్నారా? ఆయన చేసినటువంటి ఆ వీడియో తర్వాత అటు వైసీపీ నుంచి కూడా వస్తున్నటువంటి విమర్శలకు సంబంధించి ఓవరాల్గా మెగాస్టార్ Chiranjeevi మరొకసారి రాజకీయ ఎంట్రీకి సంబంధించి మాట్లాడదాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సో తాజాగా అంటే బహిరంగంగా సపోర్ట్ చేయకున్నా ఇండైరెక్ట్గా పవన్కి మద్దతు ఇస్తారనేటువంటి ఆప్షన్ మొదటి నుంచి మనం అనుకున్నా కూడా, కానీ నేరుగా Chiranjeevi కూటమికి మద్దతుగా రిలేటెడ్గా ఇంకా ఇద్దరు వ్యక్తులను గెలిపించండి అంటూ కూడా చేసినటువంటి వీడియో, కానీ నేరుగానే నేను కూడా రాజకీయ కురుక్షేత్రంలోకి ప్రచారంలోకి భాగం కాబోతున్నాను అనే ఇండికేషన్ ఇచ్చినట్టేనా?
Chiranjeevi గారు చెప్పిన మాటలో సింపుల్గా చూస్తే ఆ ఇద్దరు వ్యక్తులకి మాత్రమే పరిమితమైనటువంటి మాటలు. అయితే ఆయన చేస్తున్నటువంటి చేతలు చూస్తే Janasena పార్టీకి కూటమికి అనుకూలంగా ఆయన మారుతున్నారు, మాట్లాడుతున్నారు అనేటువంటి సంకేతాలు స్పష్టంగా ఉన్నాయి. ఎక్కడ కూడా నేరుగా ఈ మూడు పార్టీలకి ఓటేయండి లేదా ఈ మూడు పార్టీలని గెలిపించండి ఇవన్నీ ఏం చెప్పలే ఆయన. ఆయన ఒక మాట ఏం చెప్పారంటే బీజేపీ, టీడీపీ, Janasena. అసలు రాజకీయాలు నేను మాట్లాడడానికి కారణం నా తమ్ముడు Pawan Kalyan అని చెప్పారు. ఇన్ని రోజుల తర్వాత వాటి గురించి ఆలోచించాలనేటువంటి అవకాశం, ఆలోచన కల్పించింది Pawan Kalyan వేస్తున్నట్టు నడుస్తున్నటువంటి విధానం. రెండోది, ఈ మూడు పార్టీలు ఒకటి కావడం అనేది కూడా ఒక శుభ పరిణామంగానే చూస్తున్నాను. అంటే ఇదేమి పెద్ద కూటమికి మీరు ఓటేయండి, కూటమితో మీరు కలిసి నడవండి, కూటమే మీకు న్యాయం చేస్తుందని అలా ఏం చెప్పలేదు ఆయన. ఆయన జస్ట్ ఒక ఇండికేషన్ ఇచ్చారు. గతంలో అలా చూస్తే మూడు రాజధానుల విషయంలో సందర్భం ఒక పీక్ స్టేజ్లో డిస్కషన్ జరుగుతున్నప్పుడు Chiranjeevi గారు ఒక ట్వీట్ చేశారు, పరిపాలన వికేంద్రీకరణ అనేది అవసరము, అది జరిగితే గనక అభివృద్ధి కూడా వికేంద్రీకరణ జరుగుతుంది. ఈ మూడు రాజధానుల నిర్ణయం పైన ఆయన చెప్పినటువంటిది ఏంటంటే మూడు రాజధానుల నిర్ణయానికి మద్దతుగా ఉన్నట్టుగా అనిపించి చాలామంది వ్యతిరేకించారు. ఆయన నిర్ణయాన్ని స్వాగతించి అప్పుడు వైసీపీ వాళ్ళు కూడా ఆహా ఓహో అన్నారు. Chiranjeevi గారు ఆహా ఓహో అద్భుతం, ఆయన చాలా గొప్ప వ్యక్తి అది ఇది అని అన్నారు. ఇప్పుడు అదే వైసీపీ వాళ్ళు రకరకాల భాషలో సజ్జల రామకృష్ణారెడ్డి గారు అయితే అనవసరమైన ఫ్రస్ట్రేషన్ ఎక్కువ చూపించారేమో అనిపించినట్టుగా ఆయన ఉపయోగించినటువంటి పదజాలం కానీ ఇవన్నీ కూడా కనిపించినాయి. Chiranjeevi గారు ఒకటి క్లియర్గా చెప్తున్నారు, వాళ్ళిద్దరూ ముఖ్యంగా పంచకర్ల రమేష్ బాబు, ఆయన పొలిటికల్ కెరియర్ స్టార్ట్ అయింది ప్రజారాజ్యం పార్టీతో. ఆయన క్లియర్గా చెప్పారు కదా, నా ఆశీస్సులతో మొదలైన పెందుర్తి నియోజకవర్గానికి అప్పుడు ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు.
అవును.
ఇప్పుడు మళ్ళీ అదే పెందుర్తి నియోజకవర్గంలో పదిహేను ఏళ్ల తర్వాత ఆయన పోటీ చేస్తున్నారు ఇప్పుడు. సో ఆయన ఆశీస్సులు కోరారు, ఆయన అండదండలు ఉంటే అక్కడ ఉన్నటువంటి ప్రజల ఆశీర్వాదాలు కూడా లభిస్తాయి అనేటువంటి ఆలోచన. ఆల్రెడీ మనం ఒక వారం క్రితం కూడా ఒక ఐటెం ఇచ్చాం. సీఎం రమేష్ గారు ఆల్రెడీ ఒకసారి Chiranjeevi గారిని కలిశారు. కలిసి వాళ్ళిద్దరు కూడా రాజ్యసభలో సహచరులుగా ఉన్నారు కాబట్టి ఆయన మద్దతు కోరారు తప్పకుండా అనేటువంటి మాట చెప్పారు. ప్రజాసేవ నిస్వార్థంగా చేసే వాళ్ళందరికీ నేను ఎప్పుడు కూడా అండగా ఉంటానని ఒక ఒక ఆడియో కూడా రిలీజ్ చేశారు. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ వాళ్ళిద్దరూ వచ్చి కలిసారు, ఎందుకంటే సేమ్ నియోజకవర్గం.
అవును
ఇంకొకటి ఏంటంటే పెందుర్తి అనకాపల్లి నియోజకవర్గం కూడా Janasena పార్టీ అభ్యర్థి పోటీ చేస్తున్నారు కొణతాల రామకృష్ణ గారు.
అవును
కానీ ఆయన గురించి ఏమి మాట్లాడాల. బట్ వీళ్ళిద్దరితో ఏంటి వ్యక్తిగతమైనటువంటి సాన్నిహిత్యం ఉంది కాబట్టి Pawan Kalyan గారి ఆయన సోదరుడిగా ఆయన పార్టీకి సంబంధించి మొన్ననే విరాళం ఇచ్చారు ఐదు కోట్లు.
అవును
సో ఇప్పుడు వీళ్ళ గురించి మాట్లాడారు. గతంలో మళ్ళీ ఈయన సీఎం రమేష్ కలిసినప్పుడు ఒకసారి మాట్లాడారు. ఇవన్నీ చూస్తే ఏంటంటే Chiranjeevi గారు ఒక ఇండికేషన్ అయితే ఇచ్చారు, కూటమి పైన కూటమి వైపు తన ఆసక్తిని అయితే ప్రదర్శించారు.
అంటే సన్నిహితులైనటువంటి ఇద్దరు వ్యక్తుల గురించే వీడియో రిలీజ్ చేశారంటే సొంత తమ్ముడు ఇప్పటికే చెప్పారు, తమ్ముడు వల్ల నేను రాజకీయాల గురించి మాట్లాడాల్సి వస్తుందని చెప్పేసి. అలాంటి వ్యక్తి ఉన్నాడు కాబట్టి తన కోసం క్యాంపెయిన్కి ఏమైనా వచ్చే అవకాశం ఉందా, పిఠాపురం ప్రజలకి ఇంకా తన ప్రచారంలోకి దిగేటువంటి అవకాశం ఉందా అనేది ఇప్పుడు ఈ వీడియో తర్వాత క్లారిటీ వస్తుంది, వస్తారు కావచ్చు ఏమైనా.
ఖచ్చితంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు Chiranjeevi గారు షూటింగ్ బిజీలో ఉన్నారు. బహుశా ఇవాళ రేపు ఆయన ఏదో టూర్ ఉంది, ఫారెన్ టూర్ ఏదో ఉంది. సో సినిమా షెడ్యూల్లో భాగంగానా లేదా ఇంకా ఏంటనేది తెలియ క్లారిటీ లేదు. బట్ ఒక టెన్ డేస్ అయితే ఆ టూర్ మీద వెళ్తారు ఆయన. ఇప్పుడు రేపు ఇరవై మూడో తారీఖున నామినేషన్ వేస్తారు Pawan Kalyan గారు. నామినేషన్ వేసిన తర్వాత ప్రచారం ఇంకొక రేంజ్లో ఊపందుకునేటువంటి అవకాశం ఉంది. తర్వాత మే ఫస్ట్ వీక్ కానీ ఫస్ట్ వీకెండ్ సమయంలో కానీ Mega Family నుంచి Chiranjeevi Pawan Kalyan కి అండగా ప్రచారంలో పాల్గొనేందుకు మెగాస్టార్ ఫ్యామిలీ హీరోలు వచ్చే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా ఉన్నాయి. Chiranjeevi గారు నేరుగా వస్తారా లేదా ఇలానే ఒక వీడియో, ఇప్పుడు Chiranjeevi గారు జస్ట్ ఆయన ఆశీర్వాదం ఇచ్చాను, ఆశీస్సులు చెప్తున్నాను, ప్రజలతో అండగా ఉండండి అనేటువంటి మాట చెప్తున్నానంటేనే ఇప్పుడు దుమారం రేగింది. ఆల్రెడీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు రియాక్ట్ అయిన విధానానికి అంతే స్ట్రాంగ్గా Pawan Kalyan రియాక్ట్ అయ్యారు.
అవును
అంటే మా అన్న జోలికి వస్తే తాట తీస్తానని చెప్పారు, మళ్ళీ ఆయన ఆయన స్టైల్లో ఆయన మాట్లాడారు. ఇప్పుడు ఆల్రెడీ గ్రంథి సీను వీళ్ళందరూ కూడా ప్రెస్ మీట్లు పెడుతున్నారు వరుస పెట్టి, Pawan Kalyan ని వ్యక్తిగతంగా ఆయనకి పిచ్చెక్కిందని రకరకాల కామెంట్లు చేస్తూ వీళ్ళు ప్రెస్ మీట్లు పెడుతున్నారు.
కౌంటర్స్ వేస్తున్నారు. అవును.
సో ఈ పొలిటికల్ యాక్టివిటీలో ఇవన్నీ కూడా కామన్. రాజకీయంగా ప్రత్యర్థులుగా ఉండేవాళ్ళు ఒకరినొకరు విమర్శించుకోవడం సహజం. కానీ ఏపీలో ఒక పరిధి దాటి వెళ్తున్నటువంటి పరిస్థితి మనకు చాలా సందర్భాల్లో కనిపిస్తుంది.
అవును.
ఇప్పుడు Chiranjeevi మాట్లాడడం, Chiranjeevi తన ఆశీస్సులు ఇవ్వడం అనేది కూడా అదే తరహాలో రియాక్ట్ అవుతున్నట్టుగా అవతల పక్షం వైపు నుంచి చూస్తే మనకు అది కూడా
అంటే ఎందుకు అంత హెవీగా రియాక్ట్ కావాల్సి వస్తుంది? జస్ట్ మద్దతు ఇస్తున్నామని చెప్తేనే అంతగా రియాక్ట్ అవుతున్నారంటే Chiranjeevi ప్రాబల్యం రాజకీయాలకు దూరంగా ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రజలు అంతగానో ఉందా?
అంటే ఇక్కడ ఇక్కడ ప్రాబ్లం ఏమవుతుందంటే మొదటి నుంచి కూడా వైఎస్ఆర్సీపీ ఒంటరిగానే ముందుకెళ్ళాలనేటువంటి కన్క్లూజన్తో ఉంది. ఇంతమంది ఒకటవుతున్నారనేటువంటి సంకేతాలు రేపు ప్రజాభిప్రాయాన్ని ఖచ్చితంగా ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి అవకాశం ఉంది. అది ఏ విధంగా ప్రభావితం చేస్తాయి అనేది తర్వాత. ముందైతే ఇప్పుడు ఆ ఆందోళన భయం అయితే ఉంటుంది కాబట్టి అందులో భాగంగా వస్తున్నటువంటి మాటలు కానీ వీటిని మనం చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు రాజకీయాల్లో ఒకరినొకరు విమర్శించుకోవడం సహజం. కానీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏమో రాజకీయ నాయకుడు కాదు, ఆయన ఒక సలహాదారు, సరే ఒక వ్యూహకర్త, పార్టీకి ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు.
అవును, సలహాదారుడు.
అంతే అంతేకాకుండా ఆయనకు ఉన్నటువంటి జర్నలిజం, మీడియా అనుభవం ఇవన్నీ చూస్తే కనుక కొంచెం హుందాగా మాట్లాడాల్సింది. మళ్ళీ కుక్కలు, నక్కలు, ముళ్ళపందులు ఏంటంటో ఉపయోగించారు ఆ పదాలన్నీ కూడా. సో దానికి Pawan Kalyan అంతే స్థాయిలో రియాక్ట్ అయ్యారు. ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో క్లియర్గా జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని క్లాస్ వార్ అంటున్నారు. అక్కడ చూస్తున్నటువంటి పబ్లిక్ ఏంటంటే ఇంకొక విధంగా ఇంటర్ప్రిట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎవరు ప్రజాస్వామికంగా పరిపాలన చేస్తారో వాళ్ళ వెంట ప్రజలు నడవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు, ఇష్టం చూపిస్తారు. సో రేపు ఇవ్వబోయేటువంటి జడ్జిమెంట్ దానికి అనుకూలంగా ఉంటుంది. ఈ క్రమంలో ఎక్కువ మంది ప్రజల్ని ప్రభావితం చేయగలిగేటువంటి వ్యక్తులు ఎక్కువ మంది కనుక ఒక పక్షాన మాట్లాడడం మొదలు పెడితే ఖచ్చితంగా దాని ప్రభావం అవతల పక్షాన ప్రతికూలంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ రియాక్షన్ అనేది ఆ ఫ్రస్ట్రేషన్ నుంచి వచ్చేటువంటి రియాక్షన్స్ అనేవి కనబడతా ఉంటాయి. ఇక్కడ Chiranjeevi గారు చెప్తున్నటువంటి మాట, Chiranjeevi గారు చేస్తున్నటువంటి చేత, ఇవి రెండూ కూడా వైఎస్ఆర్సీపీకి ఇబ్బంది కలిగిస్తున్నటువంటివే. వైఎస్ఆర్సీపీ కూడా ఏం కామ్గా చేతులు ముడుచుకొని కూర్చోవట్లేదు కదా. ఇప్పుడు పోతిన మహేష్ ప్రెస్ మీట్ పెట్టాడు, నిన్నటి వరకు ఆయన స్థాయి ఏంటి, ఈరోజు ఆయన మొన్న పెట్టినటువంటి ప్రెస్ మీట్లో ఆయన లేవనెత్తినటువంటి అంశాలు ఏంటి, అసలు మొన్నటి వరకు Chiranjeevi కుటుంబంలో చేసినటువంటి రాజకీయం, అంబటి రాంబాబు గారు కానీ పేర్ని నాని గారు కానీ వీళ్ళందరూ ఏం మాట్లాడారు, పవన్ కళ్యాణ్కి Chiranjeevi కి అసలు సంబంధమే లేదు, ఇద్దరు బద్ధశత్రువులు అన్నట్టుగా మాట్లాడారు. ఇప్పుడు ప్రజలకు తెలిసింది కదా Chiranjeevi Pawan Kalyan బద్ధశత్రువుల, అన్యోన్య సోదరుల ఏంటి అనేది ఒక క్లారిటీ వచ్చింది కదా. ఇప్పుడు కొత్త మాట పోతిన మహేష్ ఏం మాట్లాడాడు మొన్న, అసలు ఇండస్ట్రీని నడిపించడం అంటే అల్లు అర్జున్ చూసి నేర్చుకోవాలి అని.
అవును, ఇది కొత్తగా అల్లు అర్జున్ టాపిక్ తీసుకొచ్చారు.
అంటే మెగా కుటుంబంలోనే ఒక కౌంటర్ పవర్ పాయింట్ని తీసుకొచ్చే ప్రయత్నం వైఎస్ఆర్సీపీ నాయకులు చేస్తున్నారు. మళ్ళీ ఈరోజు నిన్నటి వరకు ఏంటి Chiranjeevi గారు ఏం మాట్లాడారు, రాజకీయాలు వద్దన్నారు, సినిమా ఇండస్ట్రీ అయినా నేను ఎవరు ఎన్ని రకాలుగా కదిలించినా కవ్వించినా ఆయన స్పందించకుండా కేవలం సినిమా ఇండస్ట్రీ, నటన, కళ దాని గురించి మాత్రమే మాట్లాడదాం అన్నారు. ఇప్పుడు ఆయన రియాక్ట్ అవుతున్నారు, అంటే ఓపెన్ అవుతున్నారు. రాజకీయంగా మీరు ఈ పార్టీకి ఓటేయండి అని చెప్పకపోయినా కానీ ఏది మంచి ఏది చెడు, తనకి ఇది మంచి అనిపించింది అనేటువంటి ఇండికేషన్ ప్రజలకు ఇస్తున్నారు. దాని నుంచి ప్రజలకు ఒక మెసేజ్ వెళ్తుంది. ప్లస్ Janasena పార్టీ పోటీ చేస్తున్నటువంటి నియోజకవర్గాల్లో Chiranjeevi అభిమాన సంఘాలు కూడా ఫుల్ యాక్టివ్ అయి పనిచేస్తున్నాయి.
పనిచేస్తుంది. అవును
సో ఇవన్నీ చూసినప్పుడు Chiranjeevi గారికి పవన్ కళ్యాణ్కి పడదు అంటే ఎవరు వింటారు?
అవును
ఆయన పిలిచి ఐదు కోట్లు చెక్ ఇచ్చిన తర్వాత ఇంకెలా నమ్ముతారు? సో ఇంకొక పవర్ పాయింట్ ఏదో తీసుకొచ్చారు అంటే అల్లు అర్జున్కి పవన్ కళ్యాణ్కి ఏదో పడదు, లేదా అల్లు అర్జున్ అల్లు అరవింద్ ఫ్యామిలీకి Chiranjeevi ఫ్యామిలీకి మధ్య ఏదో గ్యాప్ వచ్చింది, అగాధం వచ్చింది,
అవును, ఇప్పుడు ఏదో అల్లు అర్జున్ అభిమానులు కూడా వైసీపీలో చేరుతున్నారని కొత్త ప్రాపగండా తీసుకొస్తున్నారు.
అగాధం వచ్చింది, వీళ్ళ మధ్య ఏదో అగ్గి రాజుకుంది ఏదో చెప్పేసి ఆయన గొప్ప హీరో. ఇప్పుడు అదే అల్లు అర్జున్ బయటకు వచ్చి పవన్ కళ్యాణ్ని విమర్శించేటువంటి అవకాశం ఉంటుందా?
ఏదో ఒక సందర్భంలో ఓన్లీ నినాదాలు చేస్తుంటే అది సరైన పద్ధతి కాదని ఆయన వారిస్తే Pawan Kalyan అభిమానులకి అల్లు అర్జున్ అభిమానులకి మధ్య చాలా గ్యాప్ వచ్చిందని వీళ్ళు వాళ్ళు తిట్టుకున్నారు, వాళ్ళు అది అయిపోయింది.
అవును.
ఇప్పుడు దాన్ని తీసుకొచ్చి అల్లు అర్జున్ ఒక మహానటుడు, ఖచ్చితంగా అతను గొప్ప నటుడు, జాతీయ నటుడు, అవార్డు తీసుకున్నాడు కాబట్టి వీళ్ళకంటే అతను బెటర్ నటుడు, అతను బెటర్ ఇండస్ట్రీ, అతను బెటర్ పర్సనాలిటీ, అతను చాలామందిని తయారు చేశారని ఒక కొత్త ప్రొజెక్షన్ తీసుకొచ్చే ప్రయత్నం వైఎస్ఆర్సీపీ నాయకులు చేస్తున్నారు. కుటుంబంలో చిచ్చులు పెట్టడం అనేటువంటి మాటని గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉపయోగించారు. ఇప్పుడు Pawan Kalyan షర్మిల గారు బయటకు వచ్చే క్రమంలో కుటుంబంలో చిచ్చులు అన్న, మరి ఇవి ఏ రకమైనటువంటి ఇంటర్ప్రిటేషన్ ఇవ్వాలి, వీటికి ఏ రకమైన విశ్లేషణలు ఇవ్వాలి?
అవును.
కాబట్టి వాళ్ళు కూడా ఉద్దేశపూరితంగా కవ్వించేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. దానికి తగ్గట్టుగా ఇటువైపు జరుగుతున్నటువంటి యాక్టివిటీలో Chiranjeevi గారు చాలా హుందాగా ఆయనను అడిగి ఆయన మద్దతు కోరారు. అనకాపల్లి నియోజకవర్గంలో గతంలో అల్లు అరవింద్ గారు పోటీ చేశారు. Chiranjeevi ప్రజారాజ్యం పెట్టినటువంటి క్రమంలో దాదాపు రెండు లక్షల యాభై మూడు వేల ఓట్లు లోక్సభ అభ్యర్థికి అక్కడ వచ్చినాయి, ప్రజారాజ్యం పార్టీ అభ్యర్థికి. సో ఆ రకంగా చూస్తే కూడా Chiranjeevi గారు ఫ్యాక్టర్ అక్కడ బాగా పనిచేస్తున్నటువంటి సంకేతాలు ఉన్నాయి. ప్లస్ ఆయన చెప్పారు, సీఎం రమేష్ గారు నేను సన్నిహితులు, ఆయనకి బీజేపీలో ఉన్నటువంటి అనుబంధం కానీ, అలానే పార్టీలో ముఖ్యంగా మోడీ గారితో అమిత్ షా గారితో ఉన్నటువంటి రిలేషన్స్ కానీ, ఇవన్నీ కూడా ఆ ప్రాంత అభివృద్ధికి ఉపయోగపడాలని నేను కోరుకుంటున్నాను. అందులో తప్పే ఉంది. చాలా ఇప్పుడు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అరాచకంగా ఉంది, ఇలాంటి పరిపాలన మీరు చరమగీతం పాడండి అని ఏమన్నా పిలిపిస్తే ఉలికి పడాలి.
అవును.
లేని ఉలికిపాటు ఎందుకు వచ్చింది అంటే ఇక్కడ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా జమ చేసుకుంటూ కూటమికి అనుకూలంగా ఏదో ఒక రాజకీయం నడుస్తుంది అనేటువంటి భావన ఏర్పడడం వలన దాని నుంచి వచ్చినటువంటి మాటలుగానే మనం దీన్ని చూడాల్సి ఉంటుంది.
ఆందోళన.
ఇప్పుడు భీమవరంలో జరిగినటువంటి సంఘటన, భీమవరంలో జరిగినటువంటి ఇష్యూస్, ఆల్రెడీ ఆయన మీటింగ్ పెట్టడం, Pawan Kalyan నర్సాపురం లోక్సభ పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గాల్లో పర్యటనలు చేయడం, ఇవన్నీ కూడా ఎవరికి చేటు తీసుకొచ్చేటువంటి అంశాలు అవుతాయంటే మళ్ళీ వైఎస్ఆర్సీపీ అభ్యర్థులే ప్రత్యర్థులు కాబట్టి వీళ్ళ మధ్య ఒక ఒక రకమైనటువంటి ఘర్షణపూరిత వాతావరణం ఉంటుంది. ఆ క్రమంలోనే Pawan Kalyan టార్గెట్ చేస్తూ గ్రంథి శ్రీనివాస్ చాలా హార్డ్ స్టేట్మెంట్స్ ఇచ్చారు. ఆయన ఏదో పిచ్చి ఆసుపత్రిలో చూపించాలి, ట్రీట్మెంట్ చేయాలి, అది కూడా Chiranjeevi గారే తీసుకెళ్ళి చూపించాలి అని.
అవును.
ఇక అవన్నీ కూడా ఏంటంటే ఇక దిగజారుడు భాష, దిగజారుడు పరిజ్ఞానం కింద మనం చూడాల్సి ఉంటుంది. ఖచ్చితంగా Pawan Kalyan ఒక వ్యూహం ప్రకారం వెళ్తున్నారు. ఆయన పదే పదే చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి పాలన వల్ల ఆంధ్రప్రదేశ్ నష్టపోతుంది కాబట్టి ఆ పాలనకి చరమగీతం పాడిస్తాననేటువంటి బాధ్యత నేను తీసుకున్నాను అంటున్నారు. సో Pawan Kalyan ఆ బాధ్యత నెరవేర్చేటువంటి క్రమంలో ఆయన ముందుకు వెళ్తున్నారు. ఆయన నిలువరించేటువంటి క్రమంలో వ్యక్తిగతంగానో కుటుంబ పరంగానో చేసేటువంటి విమర్శల కంటే కూడా స్పష్టమైనటువంటి రాజకీయ విమర్శలు చేస్తే ఎక్కువ ప్రయోజనం ఉంటుంది వైఎస్ఆర్సీపీ నాయకులకు కూడా. అది మాత్రం అర్థం చేసుకోవచ్చు. చివరిగా మనం చెప్ప చెప్పగలిగేది ఏంటంటే ఖచ్చితంగా Mega Family అంతా కూడా ఒక తాటిపైనే ఉన్నారనేటువంటి సంకేతాలు స్పష్టంగా ఇచ్చారు.
రేపు అవసరమైన అవసరం అనుకునేటువంటి పరిస్థితిలో అల్లు అరవింద్ ఫ్యామిలీ కూడా పవన్ కళ్యాణ్కి అండగా ప్రచారంలోకి వచ్చినా, స్టేట్మెంట్ ఇచ్చినా, వీడియో రిలీజ్ చేసినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం ఎట్టి పరిస్థితుల్లో లేదు.
ఆశ్చర్యపోవాల్సిన అవసరం.
జాతీయ స్థాయిలో Pawan Kalyan జాతీయ స్థాయి నాయకత్వంతో పవన్ కళ్యాణ్కు ఉన్నటువంటి అనుబంధం కావచ్చు, ఆయన రాజకీయం నడుపుతున్నటువంటి విధానం కావచ్చు, రేపు రాబోయేటువంటి రోజుల్లో భవిష్యత్తులో ఒక బలమైనటువంటి రాజకీయ కుటుంబంగా ఆ ఫ్యామిలీ మారేటువంటి అవకాశాలకి ఇప్పుడు Pawan Kalyan బీజం వేస్తున్నటువంటి సంకేతాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళందరూ కలిసికట్టుగా ఉన్నామనేటువంటి సంకేతాన్ని ఇవ్వడానికే ఇష్టపడేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి.
రైట్ సార్. సో మొత్తానికి అది మెగాస్టార్ Chiranjeevi విడుదల చేసినటువంటి ఒక వీడియో రమేష్కి రమేష్ బాబుకి మద్దతుగా అనుకూలంగా వారి యొక్క శ్రేయోభిలాషిగా విడుదల చేసినటువంటి వీడియో పైన ప్రస్తుతం అయితే ఏపీలో పొలిటికల్ హీట్ అయితే కొనసాగుతుంది. ఒకవైపు వైసీపీ సంబంధించిన నేతలందరూ కౌంటర్ అటాక్స్ వేస్తుంటే మెగా అభిమానులు కూడా దానికి ధీటుగానే ఆన్సర్స్ ఇస్తూ, మరొక వైపు Pawan Kalyan కూడా దీనికి సంబంధించి ధీటైనటువంటి కౌంటర్ ఇవ్వడంతో ఏపీ రాజకీయాలలో మెగాస్టార్ Chiranjeevi పాత్ర ఏ విధంగా ఉండబోతుంది రాబోయే ఇరవై రోజులు అనేటువంటి అంశానికి సంబంధించి కొత్త చర్చ అయితే కొనసాగుతుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.